హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నా వాయిస్ రోజు రోజుకి తగ్గకుండా ఇంకా పెరిగిపోతుందండి నొప్పి. సో మీకు లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇబ్బంది పడకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు 500 పైగా బిల్ చేసిన వారికి పంచలోహం పట్టీలు ఉచితం అండి. అది కూడా ఒక్కరోజు offer మాత్రమే. నా వాయిస్ సరిగా లేనందున మీకు ఇలా చూపించడం జరుగుతుంది. సో ప్లీజ్ అర్థం చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియోకి నచ్చితంగా లైక్ చేయండి. ఓకే, సో ఐటమ్స్ చూపిస్తాను ఫాస్ట్గా. 500 అబోవ్ బిల్ చేయాలి ఈ వీడియోలో. 500 అబోవ్ బిల్ చేయాలి. బిల్ చేస్తే కనుక మీకు వచ్చే గిఫ్ట్స్. సో ఇవి పంచలోహం పట్టీలండి. ఇవి 350 వర్త్ అండి. ఎందుకంటే కొంచెం డిజైన్ మారింది. 350 వర్త్ పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా వస్తాయి మీకు ఈ వీడియోలో. ఒక్కరోజు offer మాత్రమే, సంక్రాంతి స్పెషల్ offer. ఇది వచ్చేసి 4 లైన్స్ చంద్రహారం అండి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 28 ఇంచులు, 28 ఇంచెస్ అండి. 650 రూపీస్ free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 500 అప్ అయితే కనుక పంచలోహం పట్టీలు ఫ్రీ గిఫ్ట్గా వస్తుంది. మీకు నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇది, ఫోన్పే నెంబర్ ఇదండి. సో ఈ నెంబర్కి రెగ్యులర్గా ఫోన్పే చేస్తుంటారు. సో ఇది కొంచెం అకౌంట్ ప్రాబ్లం వచ్చింది. సో ఫోన్పే నెంబర్ వచ్చేసి ఇది కొత్త నెంబరు, ఇది నా నెంబరే, ఇది కూడా నా నెంబరే. దీనికి వాట్సాప్ చేయొద్దు, దీనికి మాత్రమే వాట్సాప్ చేయండి. గూగుల్ పే వచ్చేసి సేమ్ నెంబర్, ఈ నెంబరు ఈ నెంబరు సేమ్. ఫోన్పే మాత్రం ఈ number. Okay, order process only online అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చంద్రహారం, ఇది కూడా 28 ఇంచెస్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇవి బ్లాక్ బీడ్స్ అండి, 20 ఇంచెస్ లెంత్లో సూపర్గా ఉంటాయి. సో అవన్నీ చెప్పలేను నేను అసలు, మామూలుగా చూపించేస్తాను, బుక్ చేసుకోండి. అన్నీ micro plated, premium quality, good quality, excellent quality. 20 inches ఉంటుంది, 350 రూపీస్. 500 అబవ్ అయితే offer, ఇది ఒక్కరోజు మాత్రమే. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్, ఇది కూడా 20 ఇంచెస్ అబవ్ ఉంటుంది, మైక్రో ప్లేటెడ్, 450. ఇది 30 ఇంచెస్ బ్లాక్ బీడ్స్, నక్షీలో వస్తుంది డాలరు, మైక్రో ప్లేటెడ్, గోల్డ్ లుక్లో ఉంటుంది, 30 ఇంచెస్ వస్తుంది. Ear rings 750 free shipping. So ఇవి పేమెంట్ డీటెయిల్స్, ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 free shipping. Next one, uncut stones వస్తాయి, పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. 950 free shipping. So offer 500 above అయితే కనుక పట్టీలు వచ్చేస్తాయి. మ్యాంగో పట్టీలు కూడా ఉన్నాయండి, చూపించానో లేదో గుర్తులేదు. సో మీకు ఏ పేరు కావాలంటే ఆ పేరు వస్తుంది. ఇవి కూడా 350 వర్త్వి, పంచలోహం.
పంచలోహం ఇవి కానీ ఇవి కానీ రెండు వస్తాయి. ఈ రెండిట్లో ఏదో ఒక పెయిర్ వస్తుంది. 500 అబోవ్ అయితే. 1000 అబోవ్ అయితే టూ పెయిర్స్ వస్తాయి. 1000 అబోవ్ అయితే టూ పెయిర్స్ వస్తాయి. 500 అబోవ్ అయితే ఓన్లీ వన్ పెయిర్. ఒక్కరోజు offer మాత్రమే. 30 inches tiger chain, 30 inches ఉంటుంది. 690 offer వస్తుంది. 690 free shipping. ఇది రెండు వరుసల తాళీ చైను. తాళీ చైన్ కాదండి, చైన్ మోడలే. పుస్తలు కట్టుకోలేము. చైన్, జస్ట్ చైన్ ప్యాటర్న్ అనమాట. సైడ్ డాలర్ వస్తుంది సైడ్. 26, 26 ఇంచులు ఉంటుందండి. 950 rupees, free shipping. 500 above కాబట్టి పట్టీలు వచ్చేస్తాయి. 950, free shipping all over India. ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇవి పేమెంట్ డీటెయిల్స్. సేమ్ నెక్స్ట్ ఇది ఒక మోడల్. డాలర్ మారుతుంది, చైన్ మారదు, అంతే. Same price 950. 500 above అయితే పట్టీలు వచ్చేస్తాయి. 1000 అబవ్ అయితే టూ పెయిర్స్, 500 అబవ్ అయితే వన్ పెయిర్. ఓకే, సో ఇంకెక్కువ మాట్లాడలేను. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆరోగ్యం క్యూర్ అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థించండి. సపోర్ట్ చేయండి. Thank you.